అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులైన మా ఎమ్మెల్యే గారు మంచి కమిటీ వేసినందుకు ధన్యవాదాలండి. అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడిన మా వెంకన్న గురుస్వామి గారు చైర్మన్ గారికి, అట్లనే కమిటీ సభ్యులు 9 మందికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
సభకు నమస్కారం. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి, వేదిక మీద అలంకరించిన పెద్దలకు అందరకు స్వామివారి శుభాశీస్సులు. ఈ సుమారు మా తాతగారు, మా నాన్నగారు, నేను, మా పిల్లలు, మా తాతయ్య గారు, మా బాబాయ్ గారు, వారి పిల్లలు, అంటే రెండు వంతులుగా ఉంటాయి మాకు దేవాలయంలో. చెరి 6 నెలలు చేసుకుంటాం. ఈ కార్యక్రమంలో మంచి కమిటీని వేసినందుకు వారు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని ఇట్లాంటి ఉత్సవాలు జరుపుకుంటాం. ఈరోజు నిన్నటి నుంచి పవిత్రోత్సవాలు ప్రారంభమైనాయి. అవి అందరి సహాయ సహకారాలతో అందరి భక్తుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొని ఈరోజు ఇంతమంది అవపడుతున్నారు, రోజు రారు ఈ కార్యక్రమాలకు మాత్రం. రోజు ఈ కార్యక్రమాలకి వచ్చేసి స్వామివారిని తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. యావన్ మంది విచ్చేసి ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలని అట్లాగే స్వామివారిని ప్రతిరోజు దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సెలవు.
ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ ఆలయానికి చైర్మన్ యొక్క ఘనత గురించి, ఆయన యొక్క విశిష్టత మనం ఎలా తెలుసుకున్నామో, ఈ ఆలయంలో డైరెక్టర్లుగా ఎన్నికైన వారందరూ కూడా చక్కగా అదే స్థాయి విలువ కలిగిన వ్యక్తులు, భక్తి భావంతో జీవితంలో ఆధ్యాత్మిక
మమ్మల్ని సెలెక్ట్ చేసి గురుస్వామి గారికి మా మీద కూడా ఇంత బాధ్యతలు పెట్టిన ఎమ్మెల్యే గారికి, రాము గారు, గురుస్వామి గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు తీసుకున్న మంచి నిర్ణయాలకి మా కార్యకర్తలు మేము కూడా వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ మంచి కార్యక్రమంలో మేము కూడా పాల్గొనేందుకు సంతోషిస్తూ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. జై శ్రీరామ్.
అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసిన సౌమ్య గారికి, పెద్దలకి, స్టేజ్ మీద ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో వ్యవస్థగా మనం ఎంతో కాపాడుకుంటున్న హిందుత్వానికి నేను కూడా భాగస్వామి అయినందుకు అదృష్టంగా భావిస్తూ నా కర్తవ్యాన్ని దైవాజ్ఞగా స్వీకరించి నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొంటానని కమిటీ తరపున తెలియజేస్తాను.
శ్రీలక్ష్మి గారు, శ్రీమతి జడ్డు నాగదుర్గ భవాని గారు, శ్రీమతి వనబోతుల శైలజ గారు, శ్రీమతి అన్నవరపు నాగజ్యోతి గారు, శ్రీమతి కొమరగిరి వెంకట్రామమ్మ గారు. ఈరోజు ఈ వేదిక మీద ఎలాగో ముఖ్యమైన విలువైన వ్యక్తులు ఉన్నారో అలాగే వేదిక ముందు కూడా ఎంతో మంది విలువైన వ్యక్తులు ఉన్నారు. సమయం స్థలభావం వల్ల అందరినీ వేదిక మీదకి పిలవలేకపోయాం. కానీ
స్వామి శరణం. స్వామి శరణం. నా పేరు వెంకన్న గురుస్వామి అంటారు. అదే నాకు మాట్లాడటం చాలా తక్కువ. పని చేయటానికి మాత్రం శ్రద్ధ తీసుకొని చేస్తాను. ఎప్పుడు నేను స్టేజ్ ఎక్కటం ఇప్పుడే, పొరపాటు ఉంటే మన్నించండి. అందుకే నా చైర్మన్గా మన తంగిరాల సౌమ్య గారికి నమస్కారం చేస్తున్నాను. స్వామి శరణం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆవిడ మనందరికీ ఆశా దీపంలా, పెను తుఫానులో కూడా చెదరకుండా వెలిగే దీపంలా, ఇటీవల తుఫాన్ మనకి ఎదురైతే ప్రతి క్షణం రెయ్యం పగలు ప్రతి ఒక్కరితో తోడుగా ఉండి ఆవిడ అందించిన సేవలు ఒక మాతృమూర్తిగా మనందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉన్నాయి. మీరందరూ ఘనమైన చప్పట్లతో ఆమెని ఆహ్వానించాలని కోరుకుంటున్నాను. Thank you.
సభాధ్యక్షులు, పట్టణ నాయకులు శ్రీనివాసాచార్య గారికి, ఈరోజు నందిగామ పట్టణంలోని సీతారామాంజనేయ స్వామి పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి చేసిన మరి ఈరోజు పాలకవర్గంలో చైర్మన్గా ఎన్నిక కాబడిన వెంకన్న గారికి, పాలకవర్గ సభ్యులు శ్రీ దీవి సీతారామాచార్యులు గారికి, కాసర్ల ఏడుకొండలు గారికి, శ్రీమతి కేతేపల్లి ప్రతిభ గారికి, శ్రీమతి మేకపోతుల శ్రీలక్ష్మి గారికి, శ్రీమతి జడ్డు నాగదుర్గా భవానీ గారికి, శ్రీమతి వనబోతుల శైలజ గారికి, శ్రీమతి అన్నవరపు నాగజ్యోతి గారికి, శ్రీమతి కొమరగిరి వెంకట్రామమ్మ గారికి మనస్ఫూర్తిగా మనందరం కూడా గట్టిగా చప్పట్లతో వారికి అభినందన తెలియజేసుకుందాం.
ఇందాక చాలా మంది వక్తలు పెద్దలు చెప్పారండి ఈ గుడి యొక్క ప్రాశస్త్యాన్ని. ముఖ్యంగా 130 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుడికి ఈరోజు పాలకవర్గంగా రావటం అంటే అది పూర్వజన్మ సుకృతమే. అదేవిధంగా వెంకన్న గారి గురించి చాలా మంది చాలా గొప్పగా చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉందండి అది విని, ఒక మంచి వ్యక్తిని ఈరోజు మేము చైర్మన్గా చేసినందుకు. అదేవిధంగా ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆ ఆలయానికి ఇంకా మరింత వన్నే పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా పేరు పేరున పాలకవర్గ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అదేవిధంగా ఆచార్యులు మరి కృష్ణ గారు వారి సేవ గురించి చెప్పారు. తరతరాలుగా ఆ కుటుంబం అందిస్తున్న సేవలు కానీ, వారు ఈరోజు ఎన్ని గుళ్ళకి చేస్తున్న సేవ కానీ చెప్పారు. తప్పకుండా మీ అందరూ కూడా ఈ గుడికి మంచి పేరు తీసుకురావాలని పేరు పేరున నేను కోరుకుంటున్నాను అండి. నేను మూడే మూడు మాటలు చెప్తా అండి. గుడికి సంబంధించిన ఆదాయం కానీ ఖర్చులు కానీ మొత్తం కూడా పారదర్శకంగా ప్రజలకి ఎప్పటికప్పుడు వివరించే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గుడికి సంబంధించిన ఉత్సవాలు కానీ, అదేవిధంగా పూజలు కానీ, ముఖ్యంగా శ్రీరామనవమి పూజలు కానీ వైభవంగా చాలా గొప్పగా మీరు అందరూ కూడా నిర్వహించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయ ఆస్తులు ఏదైతే ఉన్నాయో భూములు కానీ దానికి సంబంధించిన ఆస్తులు కానీ పరిరక్షించే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఇటువంటి మంచి అవకాశం ద్వారా మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీరు అందరూ క్షమించాలని లేట్ అయినందుకు. నేను 11:30కే రాము గారికి చెప్పాను మేము వస్తామంటే, ఇప్పుడు కాదు మేడం మీరు గంట తర్వాత రండి అన్నారు. నాకేమో చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి ఇవాళ. మరి ఈ గంటలో అన్నీ కూడా చూసుకుని వచ్చి ఈ గంటలో 1000 కాల్స్ వచ్చాయండి. అసలు నాకు చెయ్యట్లా, మా డ్రైవర్కి చేస్తారు. గన్ మ్యాన్ అంటే వెంట వెంటనే డ్రైవర్ చేశాక మళ్ళీ గన్ మ్యాన్, గన్ మ్యాన్ చేశాక మళ్ళీ పిఏలకి, ఎవరు చేసినా మేము వచ్చేది గంట తర్వాతే కదా. మరొకసారి మీరు అందరూ కూడా క్షమించాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి వెంకన్న గారికి, పాలకవర్గ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రోడ్డు వెనక రోడ్డు, అదేవిధంగా డ్రైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ఉన్న సమస్యలు ఎప్పటికప్పుడు నాయకులు మా దృష్టికి తీసుకురావటం, ముఖ్యంగా రాము గారు అయితే నిరంతరం ఈ వార్డు అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఉంటారండి. అటువంటి నాయకుడు రావటం మనందరం చేసుకున్న అదృష్టం. తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి పూర్తిగా మేము సహకరిస్తామని, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి పరిరక్షణకి ఒక బాధ్యతగా తీసుకుంది కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి నా వంతుగా తప్పకుండా నేను ఎంత సహకారం ఇవ్వాలో అంతవరకు ఇస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు మేడం. ఈ ఆలయంతో మేడం గారి అనుబంధం అమూల్యమైంది.
కమిటీ నెంబర్లు అందరూ ముందు కూర్చోమను. స్వామి స్వామి చూడండి చూడండి. కెమెరాలు మారవండి.
మరి ఏం కెమెరా నాని?
ఎవరిది ప్రోగ్రాం? అమిత్ గారు. ఈ దేవుడు ముడ్డోడా ముడ్డోడా? మరి ఏ ఊరు?
ఎవరా?
భోజనాలు మహిళలకు ఉత్తరం వైపు, దక్షిణ వైపు, మగవారికి ఉత్తరం వైపు ఏర్పాటు చేయబడింది.
మేడం ఒకసారి ఇటు చూడండి.
కావున దయచేసి
చూడాలి, చూడకపోతే ఫోటో రావట్లే. రాము గారు, రాము గారు వేసాక ఇటు చూడమను, ఫోటోలు రావట్లా వాడికి.
తొక్కిసలాట లేకుండా రెండు వైపులా భోజనాలు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.
ఒకసారి ఇక్కడ చూడండి మేడం.
రైట్.
ఓకే, నువ్వు ఫైర్ చేస్తున్నాను కంటిన్యూ. ఫైర్ డబుల్ ఫైర్ అవుతుంది.
ఎవరు కానీ ఏమన్నారు? ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఒకసారి
ఓకే, కెమెరా అయిపోయింది. ఇది కార్డు పెట్టాక నో కార్డు అని చూపిస్తుంది. కార్డు పెట్టినా కానీ
ఫార్మాట్ చేయాలి, ఫార్మాట్ చేసి ఎక్కాం.
ఫార్మాట్ చేసిన అంతే చూపిస్తున్నారు. అటాలో అంటే ఎప్పుడు మిస్ అయిద్దో తెలియట్లా. ఫోన్ చేసేవాడికి రమేష్ విజయవాడ, లోపల కార్డు ఉంటుంది అంటే కార్డు పోయింది.
అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
4,500 5,000.
3,500 అయిద్దంట.
ఏపీ నెంబర్ ఏం చేస్తారు?
ఏపీ వేపియాలి చేసోపోయి
దేశపు ఏపీ మరి అది 750 ఉంది.
వాళ్ళు చిప్పు పెట్టాక ఒక ఫోటో కొట్టి చూసుకోవాల్సి వస్తుంది. ఇవి అటు చూసుకోవాల్సి వస్తుంది, ఉంటాయా లేవు అని.
అయ్యప్ప ఓకే అండి. సార్ ఒకసారి మేడం గారండి.